Welcome to our channel. రేపు గురుపుష్య నక్షత్రం యోగం ఏర్పడింది. జ్యోతిష శాస్త్రంలో ఇది మహా శుభముహూర్తంగా పరిగణిస్తారు. ఈ రోజు ఏ పని తలపెట్టినా అందులో విజయం మీదే అవుతుంది. 27 నక్షత్రాల్లో పుష్య నక్షత్రం వాటికి రాజుగా పరిగణిస్తారు. గురువారము పుష్య నక్షత్రం వస్తే దాన్ని గురుపుష్య నక్షత్ర యోగంగా చెప్తారు. ఇది చాలా పవిత్రమైనది. గురువారం బృహస్పతికి అంకితం చేసే రోజు. వైదిక జ్యోతిష శాస్త్ర ప్రకారం guru pushya yogam శుభప్రదమైనది. అదృష్టకరమైనటువంటి ఈ యొక్క నెలలో రెండవసారి guru pushya yogam వచ్చింది. ఈ యొక్క ప్రారంభ సమయము రేపు 22 ఉదయం 5 గంటల నుంచి మొదలవుతుంది. ముగింపు ఫిబ్రవరి 22 సాయంత్రం 4:44 ఉంటుంది. గురుపుష్య నక్షత్రం ప్రాముఖ్యత. గురుపుష్య నక్షత్రం చాలా మంగళకరమైనది, అందరికీ ప్రయోజనంగా ఉంటుంది. ఈ నక్షత్రం గురువారం రావటం వలన ఏ పని తలపెట్టినా బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. కొత్తగా వ్యాపారం చేయనుకునే వారికి అత్యుత్తమ సమయము. పూజా కార్యక్రమాలు, శుభకార్యాలు, గృహ ప్రవేశాలు ఏవైనా చేపట్టవచ్చు. కానీ వివాహ శుభకార్యాలు మాత్రం ఇది వర్తించదు పండితులు చెప్తూ ఉన్నారు. ఈ సమయంలో ఏ పని తలపెట్టినా అందులో సంపూర్ణ విజయం లభిస్తుంది. ఈ రోజు సర్వార్థ సిద్ధియోగము, అమృతయోగం కూడా ఏర్పడుతూ ఉంటాయి. జ్ఞానం, సంపద, అదృష్టము, ఆధ్యాత్మిక వంటి వాటిని దేవగురువు బృహస్పతి కారకుడిగా భావిస్తారు. గురు భగవానుడి అనుగ్రహం ఉంటే శ్రేయస్సు, సంపద, ఆధ్యాత్మిక పురోగతి పొందుతారు. గురువారం పుష్య నక్షత్రంలో బృహస్పతి కలవటం వల్ల విజయం, సంపద, జ్ఞానం, డబ్బు లభిస్తూ ఉంటాయి. ఈ రోజున దాన ధర్మాలు చాలా పవిత్రమైనది. ఆకలితో ఉన్న వారికి ఆహారం, వస్త్రాలు దానం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. గురువు పాదాలు తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. విష్ణు ఆలయాన్ని సందర్శించాలి. ముఖ్యంగా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించాలి. జ్యోతిష శాస్త్రంలో గురుపుష్య నక్షత్రానికి మహాముహూర్తంగా పేర్కొంది. బంగారం, వెండి, భూమి, భవనాలు, వాహనాలు, ఎలక్ట్రానిక్ మొదలైన వాటిని కొనుగోలు చేస్తే చాలా మంచిది. అరటి మొక్కకు శనగపప్పు, బెల్లం, అరటిపండు వంటి సమర్పించాలి. పసుపు రంగు నీలమని ధరించాలి అనుకుంటే ఈ రోజు అత్యంత పవిత్రమైనది. ఈ రత్నానికి ఆచారం ప్రకారం పూజ చేసి తర్వాత గురుపుష్య నక్షత్ర కాలంలో ధరించాలి. ఓం నమో భగవతే వాసుదేవే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. గురు భగవాన్ని ఆశీస్సులు పొందడం కోసం ఓం భూం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గురుపుష్య నక్షత్రం ఆధ్యాత్మిక ఔన్నత్యం, శ్రేయస్సు, వ్యక్తిత్వ అభివృద్ధికి అవకాశాలు అందించే చాలా పవిత్రమైనటువంటి సమయంగా పరిగణిస్తారు. ఈ సమయంలో ఏ కార్యం తలపెట్టినా విజయమే మీకు దక్కుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.